గత ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ సిపి హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల ఊబిలో కూలుకుపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ సిపి హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లక్షల కోట్ల అప్పు ఊబిలో కూలుకుపోయింది అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ అని అసెంబ్లీలో ప్రసంగించారు చిన్న చూపుతో నిర్లక్ష్యంతో ఇరిగేషన్ని వ్యవసాయ రంగాల్ని ఒక రంగం ఇంకొక రంగం అని కాదు అన్ని రంగాల్ని సర్వనాశనం చేశారు తడాల మీరు చూస్తే అధ్యక్ష మాట్లాడితే ఎక్కడ ఉంది పది కోట్లు మేము ఏదో తప్పు చెప్పామని మాట్లాడుతున్నారు మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు నేను ఇప్పుడే చెప్తున్నా మీరు చూస్తే అధ్యక్ష గవర్నమెంట్ డెట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు పబ్లిక్ అకౌంట్ లయబిలిటీస్ అంటే ఉద్యోగస్తుల డబ్బులు కూడా మొత్తం తీసుకుని వాడేసే పరిస్థితికి వచ్చారు ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు కార్పొరేషన్స్ డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు సివిల్ సప్లైస్ లో ఆరు వేల కోట్లు టు పవర్ సెక్టర్ లో వాళ్ళకి ఇవ్వాల్సింది ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు ఔట్ స్టాండింగ్ డ్యూస్ వెండార్ స్కీమ్స్ కి ఇప్పుడు బకాయిల దిశ మొత్తం కాంట్రాక్టర్ అందరికి ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు అదే మరి ఉద్యోగస్తులకి ఇవ్వాల్సింది ఇమీడియట్ గా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు నాన్ కాంట్రిబ్యూషన్ ఆఫ్ సింకింగ్ ఫండ్ కింద పదకొండు వందల తొంభై ఒకటి ఇవన్నీ కలిపితే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు ఇప్పుడు తేలిన అప్పులు ఇంకా తొవ్వితే ఎంత వస్తుంది నాకు తెలియదు నేను ముందే చెప్పాను ఓసారి దివాలా తీసావంటే అందరూ ఒకసారి మాదిగూడ ఉంది మాది కూడా ఉందని కానీ అది చెప్పడం లేదు కాబట్టి గుమ్మడంగా ఏం చేయాలి చేసే పరిస్థితికి వచ్చా ఇది కాదని ఎవరన్నా అంటే రండి లెక్కలు చూపిస్తా ఆ లెక్కలు చూసిన తర్వాత అనుకోవద్దండి ప్రజా జీవితాన్ని దుర్వినియోగం చేయొద్దండి పిల్ల వద్దు లెక్కలు లెక్కలే ఈ లెక్కల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు గవర్నమెంట్ దగ్గర మీరు అకౌంట్ దాచిపెట్టారు ఈ రోజు మేము ఏది కూడా దాపరికం లేదు అందుకే అన్ని జీవోల్ని ఆన్లైన్ లో అది కూడా కేబినెట్ నిర్ణయం చేసి అన్ని జీవోల్ని మేమిచ్చిన జీవోలే కాకుండా గడచిన ప్రభుత్వంలో దాచిపెట్టిన చీకటి జీవోల్ని కూడా ఈ రోజు మేము అప్డేట్ చేసే పరిస్థితికి వచ్చాం అవి కూడా ఆన్లైన్ లో పెట్టాం అధ్యక్ష ఇంకో పక్కన అధ్యక్ష అమరావతి పోలవరం ఎనర్జీ సెక్టర్ అన్ని విధ్వంసం అయిపోయినాయి ఇంకో పక్కన మీరు చూస్తే ఇన్వెస్టర్స్ లో కాన్ఫిడెన్స్ పోయింది ఆంధ్రప్రదేశ్ అంటే అపనమ్మకం వచ్చింది ఇక్కడికి వస్తే మనకు భవిష్యత్తు ఉండదని ఆలోచనకొచ్చే పరిస్థితికి వచ్చారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక్క ప్రాజెక్ట్ రాలేదు ఐదు సంవత్సరాలు ఉండే రోడ్లని కోత్యే పరిస్థితికి వచ్చారు లిటిగేషన్ అధ్యక్ష ఇప్పుడే మాట్లాడుతూ మంత్రి గారు చెప్పారు ఇరవై ఐదు వేల కేసులు వేసారు ఒకటి రెండు కాదు ఇరవై ఐదు వేల కోస కేసులు హైకోర్టులో వేస్తే చీఫ్ సెక్రటరీ ఫైనాన్స్ సెక్రటరీ కన్సర్న్ సెక్రటరీ అక్కడ పోయి చేతులు కడుపుకుంటే జైలు ఎక్కడి నుంచి మన మనోధైర్యం ఎవరికి వస్తుంది అంటే వాళ్ళు చేయన తప్పుకి వాళ్ళని జైలుకు పంపించే పరిస్థితి వస్తే కంటెంప్ట్ కింద జైలు పంపిస్తే ఎలాంటి మనోభావాలుంటాయో ఏం జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ అందుకే అధ్యక్ష రాష్ట్రం ఒక విషయ సైకిల్ లో పడిపోయింది డెట్ ట్రాప్ లో పడింది ఆ విషయం మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టలేదు ఆస్తులు సృష్టించలేదు సంపద లేదు ఆదాయం పెరగలేదు దాని వల్ల ఏమైంది నో ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎవరు కూడా ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టే పరిస్థితి వీళ్ళు పెట్టలేదు ఎవరు పెట్టే పరిస్థితిలో లేదు దీనివల్ల ఆదాయం తగ్గిపోయింది హైయర్ టాక్సెస్ వేసే పరిస్థితికి వచ్చారు ఇంతే కాకుండా వీళ్ళు బటన్ నొక్కాలి కాబట్టి ఎక్కువ అప్పులు తేవడం ఆస్తులు తాకట్టు పెట్టడం కడాన ఆస్తులు తాకట్టు పెడితే ప్రభుత్వం యొక్క ఇమేజ్ పూర్తిగా నాశనం అయిపోవడం మళ్లీ దాన్ని డెట్ సర్వీసింగ్ చేయడానికి అప్పులు కట్టాలి వడ్డీ కట్టాలి మళ్ళా జీతాలు ఇవ్వాలి ఈ విధంగా ఒక విషయ సర్కిల్ లేకపోతే ఏం చేయాలో దిక్కు తెరిన పరిస్థితి ఆ పరిస్థితి నుంచి ఇప్పుడిప్పుడే ఈ రోజు మీరు చూస్తున్నారు ఏడు వైట్ పేపర్స్ ని పబ్లిసైజ్ చేశాం అదే మరిగా దాన్ని ఏ విధంగా చేయాలో మళ్లీ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్ తయారు చేశాం ఇలాంటి దారుణ పరిస్థితిలో మేమందరం కూడా అధికారాన్ని చేపట్టి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా యాస్పిరేషన్స్ ఎక్కువ ఉన్నాయి అందరిలో ఉన్నాయి ప్రజల్లో ఉన్నాయి ఉద్యోగస్తుల్లో ఉన్నాయి పార్టీ కార్యకర్తలకు ఉన్నాయి అందరూ కూడా మేము పనిచేసాం నేను కాదని అందరూ పనిచేశారు మేమందరం ఓట్లేసాం అందరూ ఓట్లు వేసారు మీ యాస్పిరేషన్ చాలా ఉన్నాయి ఆ యాస్పిరేషన్స్ నెరవేర్చాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడితే తప్ప సాధ్యం కాదు కానీ ఈ రోజు మీరు చూస్తే ఈ అధికారం అనేది రాత్రింబగుళ్లు కష్టపడితే కూడా ప్రజల యాస్పిరేషన్ నిలబెట్టుకునే పరిస్థితి లేకుండా ముందుకు పోతున్నాం ఒక్కొక్క ఇటుక పేర్చుతూ ముందుకొచ్చాం ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాం గాడి దప్పిన పరిపాలన ఘాట్లో పెడుతున్నాం ఒక మాటలో చెప్పాలంటే దేశం మేము అధికారంలోకి వచ్చే లోపల రాష్ట్రం వెంటిలేటర్ పైన ఉంది ఆ రోజు మన ప్రజానీకం చేసినటువంటి మంచి పని ఇరవై ఒక్క మందిని గెలిపించారు బిజెపి తెలుగుదేశం జనసేన ముగ్గురు కలిపి ఇరవై ఒక్క మందిని గెలిపించారు మన గెలుపు ఢిల్లీలో కూడా మన పలుకుబడిని పెంచే పరిస్థితి వచ్చింది కేంద్రం రాష్ట్రం కలిసి ఆ రోజు హామీలు ఇచ్చాం అటు నరేంద్ర మోడీ గారు నేను పవన్ కళ్యాణ్ గారు కొన్ని హామీలు ఇచ్చాం ఆ హామీలు నిలబెట్టడానికి కేంద్రం పూర్తిగా సహకరించింది ఆ సహకారం లేకపోతే ఈ రాష్ట్రం ఏమయ్యో నేను కూడా ఒకసారి ఆలోచిస్తే నేను ఒకేళ అనుభవం ఉన్నా చేయగలుగుతానా లేదా ఆలోచించినప్పుడు చాలా సమస్య ఏది అలాంటి సమస్య నుంచి వెంటిలేటర్ నుంచి పైకి తీసాం ఆ ఆ విషయం గుర్తు పెట్టుకోవాలి అందరం అయిపోయిందని నేను చెప్పడం లేదు ఎక్కడ వెసులు వెసులుబాటే లేని పరిస్థితి అప్పు దేవాలంటే ఎఫ్ఆర్బిఎం ఇంకో పక్కన ఎక్కడ ఆస్తులు అమ్మాలంటే ఆస్తులు కూడా లేని పరిస్థితి ఈ పరిస్థితిలో నుంచి మనం ఘాటిన పెట్టే పరిస్థితికి వస్తున్నాం ఇవన్నీ చేయగలిగామంటే మనకు ఉండే అనుభవం ఒక సిన్సియర్ గా పనిచేయడం ప్రజలు లేకుంటే ఉద్యోగస్తులు అందరూ సహకరించారు అధ్యక్ష మరొక్కసారి అందరికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అభినందన తెలియజేస్తున్నా మీ అందరి సహకారంతో ఈరోజు అడుగు అడుగు ముందుకేయగలుగుతున్నాం